హాయ్ అండి. దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి కానీ, స్వీట్ తినాలనిపించినప్పుడు తినడానికి కానీ ఎంతో ఈజీగా చేసుకునే ఈ రవ్వ కేసరిని ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. Ravva kesari తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బొంబాయి రవ్వ, చక్కెర, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, ఇలాచీలు, నెయ్యి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడయ్యాక ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం వేడయ్యాక ఇవన్నీ ఇందులో వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారగానే ఇందులో బొంబాయి రవ్వ కూడా పోసి వేయించుకోవాలి. రవ్వను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. రవ్వ వేగుతున్నప్పుడు ఇలా ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని వేడి చేసుకోవాలి. ఒకవైపు రవ్వ వేయించుకుంటూ ఇంకోవైపు వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇలా వేడైన వాటర్ని కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి పోస్తే ఇట్లా మొత్తం చిల్లుతుంది. అందుకే కొద్ది కొద్దిగా ఇలా పోస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా ఉడికాక ఇందులో 1 కప్ షుగర్ వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. ఇలా షుగర్ అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా షుగర్ అంతా కలిసాక ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ టైంలో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. దీన్ని కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలా దగ్గరికి ఉడికాక దించి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.